చలికాలం అంతా కూడా పువ్వులు పెద్ద సైజులో రావడానికి అన్ని రకాల ఔషధ గుణాలున్న ఎక్స్పెషల్లీ కాల్షియం, ఐరన్, పొటాషియం ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? సో చలికాలంలో చాలామందికి ఫ్లవర్ గ్రోతింగ్ అనేది తగ్గిపోతూ ఉంది. ఎవరైతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తక్కువగా యూటిలైజ్ చేసి నార్మల్గా బయట యూజ్ చేసే దొరికే ఫెర్టిలైజర్స్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. సో వాళ్ళకి రిజల్ట్ అనేది స్టార్టింగ్లో చాలా మంచిగా రావడం జరుగుతుంది. ఫర్దర్ డేస్ వచ్చేసరికి మొగ్గలు అనేవి రాలిపోవడం, అసలు మొగ్గలు రాకపోవడం, ఇటువంటి ప్రాబ్లం అనేది ఎదుర్కొంటూ ఉంటారు. సో అటువంటి ప్రాబ్లం లేకుండా చలికాలంలో కూడా ఇలా మొగ్గలు గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయి. ఈరోజు మీరు వీడియో అనేది చూసినట్లయితే తప్పకుండా వెంటనే చూసిన వెంటనే మీ మొక్కలకి అప్లై చేయండి. అటువంటి ఔషధ గుణాలు అనేవి ఈ ఫర్టిలైజర్లో తప్పకుండా ఉండడం జరుగుతాయి. అండ్ ఫ్లవర్ గ్రోతింగ్ అనేది ఎక్స్పెషల్లీ పెద్ద సైజులో రేర్ మందారాలు కూడా సంవత్సరం అంతా కూడా పూయడం జరుగుతాయి. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలకి అందించేసేయచ్చు. ప్రతి రకం రేర్ మందారం కానివ్వండి, రేర్ గులాబీ, వాటన్నిటికీ కూడా కంపల్సరీ ఈ మంత్లో అయితే ఇచ్చేయాల్సిందే. చలికాలానికి సంబంధించి pest attacking, especially fungus attacking ఉంటుంది. వీటితో పాటుగా ఏవైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో ఆ మొగ్గలు చాలా చిన్న సైజులో రావడం, చిన్న చిన్న ఫ్లవర్స్ పూయడం, లేదా ఆ చిన్న సైజు మొగ్గలే పసుపచ్చగా మారి రాలిపోతూ ఉండడం జరుగుతాయి. సో అటువంటి ప్రాసెస్ మొత్తాన్ని కూడా మన పూల మొక్కల నుంచి తొలగించడానికి ఫర్టిలైజర్ చూసేసుకుందాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, జస్ట్ రెండు టేబుల్ స్పూన్లు చాలు. ఎక్కువ కూడా మనం దీన్ని యూటిలైజ్ చేయాల్సిన అవసరం లేదండి. సో నెలలో రెండు సార్లు అవసరమైనప్పుడు మాత్రమే యూటిలైజ్ చేయండి, లేదా నెలకి ఒక్కసారి. చలికాలంలో మాత్రం కంపల్సరీగా ఈ హండ్రెడ్ పర్సెంట్ ఔషధ గుణాలున్న పైసా ఖర్చు లేని ఫర్టిలైజర్ అనేది ఇచ్చేస్తూ ఉండండి. ఇది వచ్చేసి నువ్వులు. అందరి ఇళ్లలో కూడా నువ్వులు వాడడం జరుగుతాయి. ఆ నువ్వుల్లో నుంచి కొంచెం నువ్వులు తీసేసుకొని మనం ఈ ఫర్టిలై ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయొచ్చు. సో నువ్వులు వచ్చేసి పురుగు పట్టిన నువ్వుల్ని మీరు అస్సలు తీసుకోవద్దు. మంచిగా ఉండే నువ్వుల్ని తీసేసుకోండి. పురుగు పట్టిన నువ్వుల్ని మనం తీసేసుకోవడం మూలంగా ఆ ఎఫెక్ట్ అనేది మన పూల మొక్కల్లో కూడా ఉండడం జరుగుతుంది. సో అటువంటి ఏదైతే మనము పురుగులు లేని ఫర్టిలైజర్ ఇస్తామో దాని నుంచి రిజల్ట్ అనేది కంపల్సరీ రావడం జరుగుతాయి. మనం పురుగులున్న ఫర్టిలైజర్ ఇచ్చేసి మళ్ళీ గ్రోత్ అనేది రావట్లేదు అంటే ప్రాబ్లం మనం ఇచ్చే ఫర్టిలైజర్లో ఉన్నట్టే. సో కొంచెం ఆ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు పురుగు పట్టినవి, కుళ్ళిపోయినవి అటువంటివి అవాయిడ్ చేసేయండి, సరేనా? సో ఇలా నేను మిక్సీ తీసేసుకున్నాను. దీన్ని రెండు టేబుల్ స్పూన్స్ తీసేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి నార్మల్ వాటర్ మనం తీసుకోవడం జరిగింది. మీకు ఏదైనా పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన వాటర్ ఉన్నట్లయితే అందులో మీరు యాడ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఎక్కువ ఔషధ గుణాలు తీసుకోవాలి అంటే అటువంటి వాటర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయండి. నాకు ఈరోజు వచ్చిన వాటర్ అనేది నేను మిగతా ఫర్టిలైజర్ యూజ్ చేసి మిగతా మొక్కలకి ఇవ్వడం జరిగింది. అందుకనేసి నేను ఈరోజు నార్మల్ వాటర్ కొన్ని మొక్కలకి యాడ్ చేస్తున్నాను. పది లీటర్ల నార్మల్ వాటర్లో ఈ రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల పౌడర్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఎక్కువ కాల్షియం ప్లస్ ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల మొక్క అనేది స్ట్రాంగ్గా ఎదగడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఎటువంటి డిసీజెస్ అటాక్ అవ్వకుండా, పెస్ట్ అటాకింగ్ లేకుండా పూర్తిగా తొలగించడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఒక ఫ్యూ సెకండ్స్ అనేది ఈ వాటర్లో కలియబెట్టండి. మనం వేసిన ఏదైతే పౌడర్ ఉంటుందో ఆ పౌడర్ అంతా కూడా వాటర్లో కలిసిపోవాలి. ఫ్యూ సెకండ్స్ వరకు మనం మిక్స్ చేసుకోవడం జరిగింది. చూసారా, టోటల్గా వాటర్ కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. సో ఇలా ఈ వాటర్లో ఈ మిశ్రమం అంతా కూడా కలిసిపోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మన పూల మొక్కలకి అందించేసినట్లయితే మన పూల మొక్కలు చాలా చాలా హెల్తీగా ఉండడం జరుగుతాయి, సరేనా? సో ఇలా కొద్ది కొద్ది పర్సంటేజ్లో ఇవ్వండి. చలికాలంలో మోస్ట్లీ మట్టి భాగం అనేది పూర్తిగా తడిగా ఉండడం, కొంచెం తడిగా ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ మట్టి భాగాన్ని చూసుకొని కొంచెం ఇవ్వండి. ఇక్కడ కొంచెం తడిగా ఉండడం జరిగింది కాబట్టి మనం కొద్ది పర్సంటేజ్లోనే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని కొన్ని కుండీస్ అనేవి పొడిగా ఉండడం జరుగుతాయి. మనం ఇచ్చే వాటర్ క్వాంటిటీని బట్టి మట్టి భాగం చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మట్టి భాగానికి మనం వన్ లీటర్ ఆఫ్ వాటర్ ఇచ్చేసామనుకోండి, సో ఓవర్ వాటరింగ్ అయిపోతుంది. కాబట్టి చూసుకొని వాటరింగ్ అనేది కంపల్సరీగా చేసేయాలి. అలాంటప్పుడు మాత్రమే ఇటువంటి ఫ్లవర్స్ అనేవి చాలా అద్భుతంగా గ్రోత్ అవుతాయి. సో ఇలాగ మనము వన్ లీటర్ ఆఫ్ వాటర్ని మూడు పెద్ద కుండీలకి ఇచ్చేసేయచ్చు. ఫర్టిలైజర్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవడం జరిగింది. ఇదిగోండి, మనం మూడు కుండీల్లో యాడ్ చేసుకున్నాము. ఇలాగే మనం అన్ని రకాల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇచ్చేసుకున్నాము, ప్రిపేర్ చేసుకున్నది.
మనం ఇచ్చే కొద్దిపాటి ఫర్టిలైజర్ అయినా కానివ్వండి, కుండీలో ఉన్న పూర్తి మట్టి భాగం అనేది తడవాలి, ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి. ఒక్క చోట మాత్రమే ఇవ్వద్దు. అది ఒక్క చోట ఇవ్వడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవుతాయి. ఆ ప్రాసెస్ కాకుండా నేను ప్రతి వీడియోలో వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో వాటరింగ్ ప్రాసెస్ కంపల్సరీ అలాగా చేసేయండి, సరేనా? సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. ఫైనల్గా మనం రెక్క మందారాలు, మిగిలిన ఫ్లవర్స్ అవన్నీ కూడా చూసేసుకుందాం. సో మన మొక్కలకైతే వాటరింగ్ అయితే చేసేసాను. ఇంకా మనం ఫ్లవరింగ్ చూసేసుకుందాం. గులాబీలు చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. మొగ్గలు మనకి టుమారోకి రెడీ అయ్యే ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ మొగ్గలు పెద్ద సైజులో. నెక్స్ట్ రెక్క మందారాలు చూడండి, రెక్క మందారాలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో చూసారా, పక్క పక్కనే. అండ్ మళ్ళీ మనకి టుమారోకి రెడీ అయిపోయే మొగ్గలు కూడా, అండ్ చెట్టు నిండా మొగ్గలు అనేవి ఉండడం జరుగుతాయి. అవి రెక్క మందారాలైనా కానివ్వండి, రేర్ మందారాలు, హైబ్రిడ్ మందారాలు, కొన్ని కొన్ని మంత్స్లోనే పూసే మందారాలు ఏవైనా కానివ్వండి, సంవత్సరం అంతా పూయడం జరుగుతాయి. సో రేర్ మందారాలు, అన్ని రకాల మందారాలు అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో అవి రెగ్యులర్ ఫ్లేవరింగ్ ఇస్తున్నాయి అనేది మీరే ప్రతి ఒక్క వీడియోలో చూడొచ్చు, నేను చెప్పడం కాదు, సరేనా? సో ఇదిగోండి, సో అన్ని ఫ్లేవర్స్ అనేవి రెగ్యులర్గా పూయడం జరుగుతాయి. ఏ ఒక్క రోజు కూడా ఫ్లేవరింగ్ లేకుండా అయితే ఉండదు. ప్రతిరోజు కూడా ఫ్లేవరింగ్ అనేది కంపల్సరీ ఉంటాయి. మీకు కూడా ఇలానే కావాలి అంటే మన ఛానల్లో నేను చూపించే అన్ని ఆర్గానిక్, పైసా ఖర్చు లేదు, శ్రమ లేదు, అన్నీ ఇట్టే ఈజీగా సింపుల్గా మనము ఆ ఫెర్టిలైజర్ని ప్రిపేర్ చేయొచ్చు. అండ్ రిజల్ట్ అనేది అద్భుతంగా ఉండడం జరుగుతాయి. సో ఇక్కడ చూసుకుంటే మీరు పింక్ అండ్ మొగ్గలు కూడా చూసారా. సో నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ ఉన్న పింక్ మందారం అండ్ పింక్ మందారం చూసారా. ఇది ఎగ్స్ని కూడా పెట్టేసింది. ఇలా మనం బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసేసుకుంటా ఉండాలి. సో దీన్ని మనం తొలగించేసుకుందాము. ఇదిగోండి. సో దూరంగా పడేసేయండి దీన్ని. ఇది మనం ఇట్టానే పెట్టేసుకోవడం వలన మొక్క మొత్తం అవ్వడం జరుగుతుంది. చూసారా, ఇలా రెగ్యులర్గా చెకింగ్ ప్రాసెస్ అనేది ఉండాలి. మన అన్ని ఫ్లేవర్స్ని చూసేశారు కదా, ఫ్రూటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రూటింగ్ మొత్తం గుత్తులు గుత్తులుగా చూడొచ్చు మీరు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇటువంటి ఫ్లేవర్స్ మీ దగ్గర కూడా అద్భుతాలు జరుగుతున్నాయి అంటే వాటిని కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో. వాటికి రిలేటెడ్ విత్ ఇన్ డేస్లోనే ప్రతిరోజు కూడా వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరిగింది. సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మళ్ళీ కలుద్దాం.